నమస్కారం, ఇదే నిజం ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు ధరణి ప్రగడ దీప్తి. నేను యోగా టీచర్ మరియు ముద్రా రీసెర్చర్. ఇక్కడ మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురువులు యోగాచార్య శ్రీ ధరణిప్రగడ ప్రకాష్ రావు గారు. ఆయన యోగాలోనే కాదు, ముద్రల్లో ఆయన చాలా ఎక్స్పర్ట్ అండి. ఆయన ఎన్నో లక్షల మందికి ఆయన ముద్రలు యోగాలతోటి చాలా సమస్యలు, ఆరోగ్య సమస్యలు నయం చేశారు. సో అయితే అసలు ఈ ముద్రలు అంటే ఏంటి, ఇవి యోగాలో భాగమా కాదా, ఇలాంటి విషయాల గురించి యోగ ముద్రల మీద ఇంట్రొడక్షన్ తెలుసుకుందామండి ఈరోజు. ముందు ముందు ఎపిసోడ్స్లో ఈ ముద్రల్లోకి కొంచెం డెప్త్లోకి వెళ్దాం. ఏ సమస్యకి ఎలాంటి mudra వేసుకుని సమస్యను తగ్గించుకోవచ్చు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
సో ఈ ముద్రలు అనే దాంట్లో మీరు చాలా ఎక్స్పర్ట్, ఎన్నో అవార్డ్స్ రివార్డ్స్ అందుకున్నారు, ఎంతో మందికి ఎన్నో ఆరోగ్య సమస్యలు నయం చేశారు, అలాగే పుస్తకాలు కూడా రాశారు. సో మన ప్రేక్షకులకి, ఇదే నిజం ఛానల్ ప్రేక్షకుల కోసం మనం ఈరోజు ఇంట్రొడక్షన్ చెప్దామండి. అసలు యోగ ముద్రలు అనేది యోగాలో భాగమా, అసలు ఇవి ముద్రలు అంటే ఏంటి, ఎలా చేస్తారు, వీటి గురించి కొన్ని విషయాలు చెప్పండి.
యోగాలో ఇవి భాగమే. యోగాలో ఎలా ఉంటాయి? ఆసనాలు ఉంటాయి, ప్రాణాయామం ఉంటుంది, ధ్యానం ఉంటుంది. ధ్యానంలో కూడా ఆసనాల్లో కూడా ముద్రలు వస్తాయి. ఇది యోగాలో ఒక భాగం కింద పనికొస్తుంది. mudra అంటే దీని అర్థం, ముద్ద అంటే ముదము, సంతోషము, ద్రా అంటే గ్రహించు. ఈ ముద్రలు వేయడం వలన హ్యాపీగా ఉంటాం, అంటే సమస్యలు తగ్గుతాయి కనుక ఆనందంగా ఉంటాం. అది దాంట్లో మెయిన్ కాన్సెప్ట్ ఇది దీంట్లో ఉంది. ఇదే కాకుండా రకరకాల చికిత్సా ముద్రలు ఉంటాయి. ఏ సమస్యకి ఏ mudra వేసుకోవాలి. కొన్ని 2-3 సమస్యలకి mudra ఒకటి, సమస్యలు అనేకం ఉంటాయి, తగ్గించుకోవచ్చు. కాకుండా స్పెషల్గా కొన్ని సమస్యలు ఉంటే దానికి సపరేట్గా ముద్రలు కూడా ఉంటాయి. ఈ ముద్రల వల్ల ఎవరికి హార్మ్ చేయదు, ఎవరికి సైడ్ ఎఫెక్ట్లు రావు. మన వేళ్ళు కలపడమే దీంట్లో గొప్పతనం. ఇలా రకరకాలుగా ఉంటాయి.
ఓకే, సో ఈ హస్తముద్రలు అంటే ముఖ్యంగా చేతులతో చేసేవే కదండి. సో ఈ హస్తముద్రలు గురించి కొంచెం డీటెయిల్ చెప్తారా అండి? అసలు ఈ హస్తముద్రలు ఎలా పనిచేస్తాయి, ఎందుకు ఈ ముద్రలు పనిచేస్తున్నాయి అనే విషయాలు.
హస్తముద్ర, హస్త అంటే చేతులు, చేతులతో చేసేవి రకరకాల వేళ్ళని కలుపుతాం, రకరకాల భంగిమల్లో ఉంటాయి కనుక వీటిని హస్తముద్రలు అంటారు. అయితే ఇవి ఎందుకు పనిచేస్తాయి, ఎలా పనిచేస్తాయి అన్నదానికి 5 వేళ్ళు మన ఋషుల మునులు కనుక్కున్నది. ప్రపంచం అంతా పంచభూతాలతో తయారైంది. అలాగే మన శరీరంలో కూడా పంచభూతాలతోటి శరీరం తయారైంది. దీనికి రిప్రజెంటేషన్గా అంటే ప్రతీక 5 వేళ్ళని భగవంతుడు సృష్టించాడు అంటారు. ఒక్కొక్క వేలు ఒక్కొక్క తత్వానికి పనిచేస్తుంది. అదే బయట ఉంటే పంచభూతాలు అంటారు, మన శరీరంలో ఉంటే పంచతత్వాలు అంటారు.
ఉదాహరణకి బొటన వేలు అగ్నితత్వం అనుకోండి, చూపుడు వేలు వాయుతత్వం, ఇలాగ అన్ని 5 వేళ్ళకి పనిచేస్తాయి. ఏ శరీరంలో ఏ తత్వం ఎక్కువైనా ప్రాబ్లమే, ఏ తత్వం తక్కువైనా ప్రాబ్లమే. వీటిని సరిచేయడానికి ఈ 5 వేళ్ళతోటి చేస్తారు. ముద్రలు ఎలా వేస్తారు? చేతులతో చేసే హస్తముద్రలు ఒక బొటన వేలు రెండో వేలు కలిపి పెడతాం. అలా ఒక్కొక్క వేలు చేయొచ్చు, రెండు రెండు వేళ్ళు చేయొచ్చు, మూడు వేళ్ళు చేయొచ్చు. ఈ విధంగా రకరకాల వేళ్ళు పెట్టి కొద్దిసేపు కళ్ళు మూసుకొని కూర్చుంటే ఆ సరైన ప్లేస్లోని ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ బ్లడ్ సప్లై సరిగ్గా జరిగి ఆ సమస్యని మెల్లిగా దూరం చేయగలుగుతుంది. ఇది.
తెలిసింది కదండి. సో ఈ ముద్రలు అనేది యోగాలో భాగమే. మన యోగాలో చాలామందికి ఆసనాలు, ప్రాణాయామాలు, ధ్యానము ఇంతవరకే తెలుసు. కానీ ముద్రలు కూడా యోగాలో భాగమే. ఈ విషయం తెలుసుకున్నారు కదండి. వీటి గురించి ముందు ముందు ఎపిసోడ్స్లో మరింత విషయాలు తెలుసుకుందాము. ఆరోగ్య సమస్యలు కేవలం ఆసనాలు చేయలేని వాళ్ళు కూడా, బెడ్ రిడన్ పేషెంట్స్ కూడా కేవలం ముద్రల్ని యూస్ చేసుకుని ఎలాగ వాళ్ళ హెల్త్ ఇష్యూస్ హీల్ చేసుకోవచ్చు అనే విషయాల గురించి తెలుసుకుందామండి. అందరూ తప్పకుండా ఈ ఎపిసోడ్స్ చూడండి, ముద్రల్ని ప్రయత్నించండి, మీకు తెలిసిన వాళ్ళకి నలుగురికి చెప్పండి. ఈ సంకల్పంతో ముగిస్తున్నాను.